చనిపోవడానికి ఏదో ఒక కారణం. ఇదిగండి అలా వెళుతున్నాడండి, అది గుద్దేసిందండి అంటారు. గుద్దేలేదు, నిన్ను లేపేయాలనుకుని దేవుడు సన్నిధిలో ఒక నిర్ణయం వచ్చింది, అందుకని లారీ అలాగెళ్ళి ఇలాగ వచ్చేసింది అంతే. మనకు తెలియదు. కొంతమంది నడుస్తూ నడుస్తుండగానే సోషల్ మీడియా చూడండి, అలా వెళ్ళిపోతున్నటువంటి ఆ కారు చక్రం ఎక్కడో తిరిగి తిరిగి ఆ పక్కన ఉన్న వాడికి వెళ్ళి నెత్తి మీద గుద్ది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నీ జీవితాన్ని ముగించాలనుకున్నప్పుడు ఏదో ఒక కారణం వస్తుంది. చావు మనకి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఈ వచ్చేటువంటి చావుని ఆపలేని శక్తి మన దగ్గర లేనప్పుడు, ఈ చావుని ఆపలేనటువంటి స్థితి మన దగ్గర లేనప్పుడు, ఆ చావుని కూడా ఆపగలిగి బంధించగలిగిన వాడు క్రీస్తు అక్కడ మాత్రమే ఉన్నాడు. ఆ క్రీస్తుని గుండెల్లో పెట్టుకుని యథార్థమైన జీవితాన్ని కొనసాగించగలిగితే నీ ఎలాంటి స్థితి అయినా మార్చే నీ ఎదురుగా నిలబెట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ జీవితం ఎలాంటిదైనా, ఎలాంటి పరిస్థితులైనా ఆయన సన్నిధిలో నిలబెట్టి నీ జీవితం యథార్థంగా నిలబడాలనుకునే ఒక తపన నీకుంటే, ఆయన నీ మీద ప్రేమతోటి ఇది మాటలు మాట్లాడిపించుకుంటూ ఇన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు నీ పాప జీవితాన్ని సరిదిద్దుకుని నిలబడాలనుకునే తపన నీకు రావాలనుకుని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మన జీవితం ఏటో మనకు తెలియాలండి. నిజంగా ఇంత భక్తి జీవితాన్ని కొనసాగిస్తుంటున్నప్పుడు ఆలోచించండి ఒకసారి మీరు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎన్నో గడుపుకొచ్చాం కదా, ఎన్నో సంవత్సరాలు మన దగ్గర నుంచి వెళ్ళాయి. బాప్తిసం తీసుకుని ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, మళ్ళీ చాలామంది సీనియర్స్ ఉంటుంటాం. ఇందులోనూ ఉంటున్నటువంటి వ్యక్తులంగా మనం ఎంతో గొప్పగా పేరు సంపాదించుకుంటాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి, పాటలు నేర్చుకున్నాం, వాక్యాన్ని తెలుసుకున్నాం, ప్రతి దాని మీద మన గ్రిప్ ఉంది. కానీ పరిశుద్ధత ఏమైనా ఉన్నదా? మాటలో దేవుడికి నచ్చేటట్లుగా మాట్లాడగలుగుతున్నామా? దేవుడికి నచ్చేటట్లుగా ఆలోచించగలుగుతున్నామా? దేవుడికి నచ్చేటట్లుగా యథార్థమైన జీవితాన్ని కొనసాగించగలుగుతున్నామా? అది లేదే. ఏ లేకపోవడానికి గల కారణం ఏంటి? కారణం ఏంటంటే యథార్థతను కోల్పోతున్నామండి మనం. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మన లైఫ్లో ఏదైతే దేవుడు కావాలని కోరుకుంటున్నాడో ఆ కోరుకున్నది నువ్వు పొందుకోవాలి అని అంటే దేవుడి సన్నిధిలోకి వచ్చేటప్పుడు ఆయనతో నాతోటి ఏం మాట్లాడాలని కోరుకుంటున్నాడో, ఆయన నాతోటి ఏం మాట్లాడుకోవాలని కోరుకుంటూ ఆయన నా జీవితాన్ని ఎలా మార్చాలనుకుని నిలబెట్టుకోవాలనుకున్నాడో దానికి తగ్గట్టుగా ఉంటాను అనుకుని ఆయన సన్నిధిలో వచ్చేటప్పుడే ఒక చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా, ఈరోజు నేను చేసినటువంటి దుర్మార్గమైన పనులు వల్ల ఈ టైంలో నేను చనిపోతే నేను నిత్య నరకానికి వెళ్ళిపోతాను ప్రభువా. ఈ వెళ్ళిపోయేటువంటి ఆ జీవితం అలా వెళ్ళిపోతే అలా ఖాళీ ఖాళీ ఉండేటువంటి పరిస్థితి నా దగ్గరికి వచ్చేస్తుంది. నేను అది తట్టుకోలేను తండ్రి. నా పాప జీవితం ఏంటో నాకు తెలుసు. నిన్ను అడుగుతున్నాను తండ్రి, నా జీవితాన్ని క్షమించి ఒక్క అవకాశం నువ్వు ఇవ్వగలిగితే నీ గురించి యథార్థంగా నేను బ్రతుకుతాను ప్రభువా. కాబట్టి నాతో ఈ రోజు మాట్లాడుకోండి ప్రభువా అనుకుని దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు కూర్చుని ఒక మాట మాట్లాడండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, నువ్వెప్పుడైతే ఈ మాట మాట్లాడగలిగేవో వెంటనే దేవుడు నీతోటే మాట్లాడతాడు. మాట్లాడి నిన్ను క్షమిస్తున్నాను అన్నట్టుగా ఆయన నీకు పశ్చాత్తాపం కన్నీళ్ళు రప్పించి వెంటనే నీ పాపాలు కడిగి నువ్వు చనిపోయే సమయానికి నిన్ను సిద్ధపరిచి నిత్య జీవానికి తీసుకెళ్లే స్థితి ఇస్తాడు.